ఎలా ఉంది ప్లాన్ మీరు చెప్పిన దాంట్లో పాయింట్ లేదని పొటెన్షియల్ లేదని నేను అనట్లేదు కిరీట్ గారు మనం మంచి కోచింగ్ సెంటర్ పెట్టామే అనుకోండి నేనేదో నీలాంటి టాప్ ప్రొఫెషనల్ దాన్ని బ్రహ్మాండంగా నడుపుతారు అనుకోండి అనుకోవడం ఏంటి విషయం ఉన్నాడు అంత వినయం కూడా మంచిది కాదు నువ్వు అదర తెలుసు సార్ నేను అదర మాత్రం మనకు ర్యాంకులు రావద్దు మధుబాబు ర్యాంకులు అంటే బ్యాంకు లోన్ లాంటివయ్యా ప్రొసీజర్ తెలిస్తే అవి వస్తూనే ఉంటాయి ఒకసారి రావడం మొదలుపెట్టిన తర్వాత మచ్చికైన జాతి కుక్కల మరవంటి ఉంటాయి ఆ సంగతి నాకు వదిలేస్తే మీ కెరీట్ దాస్ అని కాదు టోపీ దాస్ అని పేరు పెట్టాల్సింది మీ అమ్మ నాన్న ఇంతకీ ఈ హైటెక్ కోచింగ్ సెంటర్ మన స్కూల్లో పెట్టడానికి స్థలం ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీ లెక్కల టీచర్కి ఎక్కడ తప్పించి లోకజ్ఞానం తక్కువే గోల్కొండ హై స్కూల్ ఒకప్పుడు గొప్ప స్కూల్ అని చెప్పుకోవడానికి చరిత్ర అయితే ఉంది కానీ చెప్పడానికి చెప్పట్టు తిరుగుతుంది ఏదో మా ట్రస్టీల దేవాల ఐసీఈ ఉంది కానీ లేకపోతే పాటికి అంత్యక్రియలే ఇక్కడ షాపింగ్ మాల్ రావాల్సింది తెలుసా నేనే ఆపాను ఎందుకు మన కోచింగ్ మాల్ కట్టడానికి మరి స్కూల్ కూల్ చేస్తారా హలో విశ్వనాథ్ గారు నేను ఆ చైర్మన్ గారు చెప్పండి సార్ ఒకసారి బోర్డు వస్తారా ఇప్పుడా యా కొంచెం ఇంపార్టెంట్ అదే మన ఫండింగ్ గురించి అనుకున్నాం కదా దాని గురించి వస్తున్నాను సార్ థాంక్స్ ఫర్ కమింగ్ అట్ షార్ట్ నోటీస్ ఆ విశ్వనాథ్ గారు మన బోర్డ్ అందరికీ జిహెచ్ఎస్ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం ఇష్టం ఉన్నాయి కానీ రిజల్ట్స్ లేకుండా ఈ స్కూల్ కి డబ్బులు ఇన్వెస్ట్ చేయడం చాలా కష్టం కనీసం ఒక్క ఆస్పెక్ట్ లో స్పోర్ట్స్ అకాడమిక్స్ ఆర్ మీకు ఇష్టమైన క్రికెట్ లో ఏదో ఒక్కదానిలో జిహెచ్ఎస్ ని మళ్ళీ టాప్ పొజిషన్ కు తీసుకుని వెళ్ళండి ఐ ఆమ్ విత్ యు లేకపోతే ప్రస్టీలు ఒప్పుకోవట్లేదు కిరీట్ దగ్గర ఒక ప్రపోజల్ ఉంది దాన్ని అందరూ సపోర్ట్ చేస్తున్నారు కిరీట్ యా కిరీట్ అంటే ఏదో బిజినెస్ ప్రపోజల్ అయ్యి ఉంటుంది ఆఫ్ కోర్స్ మన స్కూల్ గ్రౌండ్ లో ఒక ఐఐటి ఎంసెట్ కోచింగ్ సెంటర్ కట్టాలని కిరీట్ ఐడియా ఐ కాంట్ బిలీవ్ ఇట్ ఇది చాలా దారుణం సార్ ఆ గ్రౌండ్ లేకపోతే జిహెచ్ ఆపర్ లేదంటే సార్ ఎంత చిరుతుంది సార్ ఆ గ్రౌండ్ కి జ్ఞాపకాలు ఎన్ని విజయాలు ఆ గ్రౌండ్ లేకపోతే విశ్వనాథ్ గారు ఏళ్ల కిందటి జ్ఞాపకాలకి ఏం విలువ ఉంటుందండి కిరీట్ లాంటి వాడికి మీరేమైనా చేసి ఆ గ్రౌండ్ ని కాపాడాలి ఏ క్షణమైనా కిరీట్ ప్రపోజల్ తో మీ దగ్గరికి రావచ్చు అందుకే మిమ్మల్ని ముందే పిలిచి చెప్తున్నాను గుడ్ మీరేమి అనుకోపోతే నేను ఒక మాట చెప్తాను సార్ మీకు అనుకునే మాట చెప్పు మన పోరగాళ్ళకి ఒక మంచి క్రికెట్ పెట్టండి సాబ్ ఎందుకంటే నాకంటే ఘోరంగా ఆడుతున్నారు వీళ్ళు పందర సార్ ఎంత బాగుండేది టైం వచ్చింది మీరు బోర్డుని మర్చిపోయిన విషయం ఎలా మర్చిపోతాను ఆ పెయింట్ కింద ఓ పేరుండేది గుర్తుందా అవును సాబ్ అతను ఎక్కడున్నాడు ఇప్పుడు చూడు చూడ్రమా నాల్ని ఛాంపియన్స్ అన్నావుగా ఒక్కడు కూడా ఒక్కడు కూడా బ్యాట్ పట్టు రాదు చేత టీం బంగ్లాదేశ్ జింబాబే ఎన్ని అంటే త్వరగొట్టేస్తారు ఇక్కడికి రాగానే అన్నీ జాడతాయి రెడీ ఫగర్స్ ఫిక్సింగ్ మావా ఫిక్సింగ్ అంత పైసా సరే అండి ఇంకా వేరే ప్లేస్ లేదు ఉన్నా మీ కామెంటీ వినే ఛాన్స్ రాదు ఇప్పుడు ఇన్స్వింగ్ యొక్క ఎలా ఎలా చూపిస్తాడు మీరేమో కవర్ డ్రైవ్ తమరేమో పుల్ షాట్ ఆడుతున్నప్పుడు బాడీ వెయిట్ ఎలా ఉండాలో చూపిస్తారు కదా తీసుకోండి సార్ మన దేశంలో ఒకటే ఒక జబ్బాబాయ్ తెలిసిన విషయం సరిగ్గా చేయకపోవటం తెలియని విషయం గురించి అతిగా మాట్లాడటం నిన్ను చూడు చూడడానికి మాత్రం చదువుకున్న వాళ్ళగా ఉన్నావు అప్పటి నుంచి ఇండియా టీం ని తిడుతూనే ఉన్నాం నీకేం చెప్తే అర్థం అవుతుంది మ్యాచ్ మధ్యలో వర్షం కురిసి గాలివాటం మారింది బ్రెట్లీ మిషల్ జాన్సన్ బాల్ స్పిన్ చేయడానికి ఆ మాత్రం చాలు అని చెప్తే అర్థం అవుతుందా లేకపోతే ఓల్డ్ బాల్ ని రివర్స్ స్వింగ్ చేయడం నేర్చుకున్న స్టూవర్ట్ క్లాక్ ఇన్ స్వింగ్ యాకర్ అద్దరగొట్టాడని చెప్తే అర్థం అవుతుందా వాళ్ళు వంద కొడితే మనం నూట ఒకటి కొట్టాలి లేకపోతే మనం వంద కొడితే వాళ్ళు తొంభై తొమ్మిది కొడతాం అంతే క్రికెట్ కదా వదిలే సంపత్ సార్ మీరు కూడా రారా పదరా ఎందుకు సంపత్ వాళ్ళతో కోచింగ్ కోచింగ్ బానే ఇచ్చాను కదా సారీ ముసోడా సంపత్ బాబు బాగున్నారా జానిమియా ఆ జానిమియా అవును ఏంటిలా ఏంటి సార్ కావాలి మీకు విశ్వనాథ్ గారు ప్రిన్సిపల్ గారా యా నన్ను కలవమన్నారు ఐఎమ్ సంపత్ ఓ ఇలా వెళ్తే కోడ్రాంగిల్ వస్తుంది ఎడం వైపు రెండు తెలుసండి మీరు అడ్డంగా నిలబడింది మా స్టాఫ్ రూమ్ కెళ్ళే మెట్లని కూడా తెలుసా మీకు సారీ దాట్స్ ఓకే మీరు ఇంగ్లీష్ టీచరా మీకెలా తెలుసు యూజువల్ గా బాగుండేది వాళ్లే కదా కోడ్రాంగిల్ ప్రిన్సిపల్ మీకు తెలుసు కదా

బిజినెస్ ట్రై చేశాను పార్ట్నర్స్ తో పడక బయటకు వచ్చేసాను ప్రస్తుతానికి ఖాళీ మన జిహెచ్ఎస్ ఇంటర్ స్కూల్ క్రికెట్ టోర్నమెంట్ లో ఓడిపోయి పదిహేను సార్ కదూ మన క్రికెట్ టీం కోచ్ గా ఉండి మళ్ళీ ఆ కప్పు తెచ్చి పెట్టాలి ఛాంపియన్ అవ్వాలి ఆ బాధ్యత నీది నీకు నెలల టైం ఉంది ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు సార్ మీరేమీ అనుకోకండి సార్ నేను బ్యాట్ పట్టుకునే చాలా రోజులైంది ఇప్పుడు ఈ కుర్రాళ్ళకి కోచింగ్ ఇవ్వగలనని నేను అనుకోవట్లేదు సార్ నువ్వు అనుకుంటే లాభం నేను అనుకోవాలి నేను అనుకుంటున్నాను అంటే నా ఉద్దేశం అది మూడు నెలల్లో నన్ను వదిలేటి సార్ ప్లీజ్ అపాయింట్మెంట్ ఆర్డర్ టైప్ కూడా చేయించానయ్యా నన్ను కాదలమని అది కాదు సార్ మీరు సంపత్ ఇది క్రికెట్ టీం ఛాంపియన్షిప్ గెలవడం గురించి మాత్రమే కాదయ్యా విషయం చాలా పెద్దది సార్ నేను అనేది విశ్వనాథ్జీ ప్లీజ్ విషయం చిన్నదే ఫార్మల్ బోర్డ్ మీటింగ్ ఎందుక అందర మీ ఓకే అనేస్తారు అనుకోండి కూర్చోండి సార్ కూర్చోండి ఏమీ లేదు సార్ మన ప్లే గ్రౌండ్ వేస్ట్ గా పడుంది దాంట్లో చిన్న కోచింగ్ సెంటర్ అదే ఎంసెట్ ఐఐటి లాంటి కోచింగ్ సెంటర్ కట్టి పిల్లల్ని పేరెంట్స్ ని అట్రాక్ట్ చేసాం అనుకోండి నా మాట నమ్మండి సంవత్సరంలో మన స్కూల్ జాతకం మారిపోతుంది ఇప్పుడు మన పిల్లలు మరీ దారుణంగా తయారయ్యారు సార్ నిన్న కాక ఒక చిన్న గదిలో ఐఐటి ఎంసెట్ కోచింగ్ సెంటర్ పెట్టినట్టు కూడా ఈ వేళ చూసి నవ్వుతున్నాడు సార్ అదిగా సార్ నేను చెప్పేది కోచింగ్ సెంటర్ల పేరుతో పిల్లల్ని గదుల్లో కుక్కి ఊరికే పాఠాలు రుబ్బిస్తే అది చదువు కదా సార్ జిహెచ్ఎస్ అలాంటి స్కూల్ కాకూడదనే నా బాధ ఎడ్యుకేషన్ అంటే అన్ని ఉండాలి సార్ అదే జిహెచ్ఎస్ ఫిలాసఫీ ఆటలు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లేకపోతే పిల్లలు మగ్గిపోతారు జిహెచ్ఎస్ ప్లే గ్రౌండ్ ఈ స్కూల్ చరిత్రలో చాలా ముఖ్యమైన భాగం సార్ గొప్ప గొప్ప ఫిలాసఫీలు అమలు చేయడానికి మన చారిటీ నడపట్లేదు సార్ అయినా మీరు ప్లే గ్రౌండ్ గా పిలిచేది కొన్ని కోట్ల ఖరీదు చేసే జిహెచ్ఎస్ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ మీ ఇంటి వెనకాల పెరుడు కాదండి చదువు సంగతి వదిలేండి సార్ ఒక్క ఆటలో ఉన్న జిహెచ్ఎస్ కనీసం లాస్ట్ పొజిషన్ చెప్పండి మన ఈ బ్యూటిఫుల్ ప్లే గ్రౌండ్ లో గేదులు మేయడానికి గడ్డి కూడా లేదండి ఆ వారోళ్ళు గిల్లిదండాలానికి ముసలిళ్ళు మార్నింగ్ వాకులు చేయడానికి తప్ప దేనికి పనికి రావట్లేదు ఇలాంటి బంజర భూమి బంగారం చేద్దాం మర్రో అంటే దానికి జిహెచ్ఎస్ ని ది బెస్ట్ స్కూల్ గా మునిగిపోతున్నాను రా మగడా అంటే గట్టిగా ఏదు గోల్డ్ మెడల్ వస్తుందంటారేంటి సార్ మీకు అర్థం కావట్లా సార్ ఇక డబ్బులు లేవు మీ కళలు క్రికెట్ గూటి బిళ్ళ సర్టిఫికెట్ నాలుగు తీసుకోవడం కూడా పనికి రావండి ర్యాంకులు సార్ ర్యాంకులు కావాలి సార్ కాస్త ప్రాక్టికల్ గా బిజినెస్ మెన్ ఆలోచించండి కిరీట్ గారు ఇది స్కూల్ బిజినెస్ కాదు విశ్వనాథ్ జీ ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి బిజినెస్ సార్ ఈ రోజుల్లో చదువు అద్భుతమైన బిజినెస్ సార్ నా మాట నమ్మండి ప్లీజ్ నిజంగానా అలా అని ఎవరని చెప్పింది మీతో ఎక్స్క్యూజ్ మీరెవరు సార్ ఇతను మీ అసిస్టెంట్ కదా జంట్ అతను నేను గోల్కొండ హై స్కూల్ క్రికెట్ టీం కొత్త కోచ్ని పేరు సంపత్